మేడం గారు చెప్పండి, ఈరోజు గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది? ఈ పద్దెనిమిది నెలల పరిపాలన మీరు ఏం మార్పులు చేర్పులు చూసారంటారు?
మీరు ఈ ప్రశ్న నన్ను అడగకుండా ప్రజల్లోకి వెళ్ళి అడిగితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే అంత సంతోషంగా ఉన్నారు జనాలు.
అంటే మీరు అంటే మీరు సామాన్య మహిళ, గృహిణే కాబట్టి ఎలా ఉంది? మహిళలకు రక్షణ లేదు ఈ గవర్నమెంట్లో, సేవ్ ఆంధ్రప్రదేశ్ అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, మీరేమంటారు దాని మీద?
అసలు మహిళల గురించి మాట్లాడే అర్హత లేదండి. సొంత చెల్లిని కూడా అమ్మను కూడా దగ్గర పెట్టుకున్నాడు మహిళల గురించి ఏ విధంగా మాట్లాడతాడు? నేను నాకు తెలిసి గుంటూరులో ఒక పాపని నడి రోడ్డు మీద హత్య చేస్తే కనీసం హోమ్ మినిస్టర్ కూడా వెళ్ళి చూసిన పాపని పోలే. అలాంటిది ఇప్పుడు ఉన్న వంగలపూడి అనితక్క హోమ్ మినిస్టర్ రోడ్డు మీద ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగి యాక్సిడెంట్ జరిగితేనే తన సొంత వాహనంలో ఎక్కించుకొని తీసుకెళ్లేంత మైండ్తో ఉన్నారు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం.
మేడం గారు, నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో మాట్లాడతా ఏదైతే వైసీపీ చేస్తున్న బురదజల్లే వ్యవహారం మీద కూడా ఆయన స్పందించారు, దాని మీద మీరు ఏం చెప్తారు?
బురద జల్లటానికి ప్రయత్నించే వాళ్ళని ప్రయత్నించనివ్వండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం చక్కగా పథకాలే కానీ ఏమైనా ప్రజల్లోకి నేరుగా తీసుకెళ్తున్నారు. అదే అట్లాంటిది వారం లేక బురద జల్లటం కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, కళ్ళమట రక్తం వస్తుంది వాళ్ళకి, ఇవన్నీ చూసి కన్నీళ్ళు కూడా కాదు రక్తం వస్తుంది. అందువల్ల బురదే జల్లుతారు.
ఎందుకని ఆ రక్తం ఎందుకు వస్తుంది అంటారు ఆ కళలో?
ఎందుకు వాళ్ళు చేయలేని పని మా ప్రభుత్వం చేసి చూపిస్తుంది కాబట్టి. ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా కష్టపడి అన్ని చక్కగా పిల్ల జనాల్లోకి తీసుకెళ్ళి అందరికీ పేరు పేరున వెళ్ళి గడప గడపకి వెళ్ళి చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కళ్ళమట నీళ్ళు రక్తమే వచ్చింది. బురద జల్లకి ఇంకేం జల్లుతారు? వాళ్ళు చేయలేని పని వేరే వాళ్ళు చేయలేని పని చేస్తున్నారు కాబట్టి అట్లాగే మాట్లాడతారు.
అదే అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగానే డెవలప్మెంట్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నా కూడా దాన్ని కూడా అంబటి గారు విమర్శిస్తూ ఉన్నారు. ప్లేట్లు తీసిన దాని గురించి కుర్చీలు తీసేస్తాడనే విధంగా మాట్లాడతాను, మీరు ఎలా చూస్తారు?
ఆడేమన్నా ఏ రోజన్నా మంచిగా మాట్లాడాడండి చంద్రబాబు నాయుడు గారి గురించి అన్నా దేని గురించి అన్నా? ఏంటి చెప్పాగా వాళ్ళు చేయలేని పని వేరే వాళ్ళు చేస్తుంటే ఎవరికన్నా కుళ్ళుగానే ఉంటుంది, కళ్ళ మీద రక్తం వస్తుందని. అందుకని ఇప్పుడు వాళ్ళు పిల్లల పక్కన కూర్చుని ఆ విధంగా వాళ్ళ స్థాయిని మర్చిపోయి ఆ విధంగా సామాన్య మానవుల్లాగా వెళ్ళి కూర్చుని ప్రజల్లోకి వెళ్ళాలి అంతే. వీళ్ళు ఏదో ముఖ్యమంత్రి పదవిని అనుభవిద్దామని రాలేదు, అంతేగాని ప్రతీకారంతోనో దేంతోనో చేయట్లేదు పరిపాలన. ప్రజలకి అభివృద్ధి అందించుదాము, పిల్లల్ని కానీ ఒక ఎడ్యుకేషన్ పరంగా ముందుకు తీసుకెళ్దాం అన్న ఇదితో వాళ్ళు మంచిగా ప్రయత్నిస్తున్నారు. కానీ వీళ్ళు ఏంటంటే ఆ విధంగా మేము చేయలేదు కదా, వీళ్ళు ఎందుకు చేయాలి, ప్రజల్లో మంచిగా ఎందుకు ఉండాలి అన్న ఉద్దేశం అన్నమాట.
గతంలో కూడా చూసాం, స్కూల్ పిల్లల్లో కూడా రెండో క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా గంజాయి దొరికిన వ్యవహారం చూసాం. గంజాయి స్కూల్లో వ్యవహారం చూసాం, పిల్లల దగ్గర కూడా వాళ్ళు తాగడం కూడా చూసాం. ఇప్పుడు వీళ్ళు పిల్లల్ని ప్రత్యేకంగా పట్టించుకున్న కారణం ఏందంటారు?
ఎందుకంటే రేపు ఇప్పుడు పిల్లల్ని పట్టించుకుంటేనే కదండి మరి రేపు పొద్దున్న వాళ్ళు మంచిగా తయారయ్యేది. పట్టించుకోకుండా గాలికి వదిలేసి ఇగో జగన్లానే తయారవుతారు. ఏంటి ఆ ఒక మంచి చెడు లేకుండా పిల్లల్ని అలా వదిలేసుకుంటుంటే ఎట్లా ఉంటారు? ఇప్పుడు మన కుటుంబంలో అయినా మన పిల్లల్ని తల్లిదండ్రులు పట్టించుకోకుండా వదిలేస్తే ఏ విధంగా తయారవుతారు అసలు? గంజాయి బ్యాచి అవి అట్లన్నీ తయారవక మరి.
అంటే రాష్ట్రానికి పెద్ద తండ్రి అంటే చంద్రబాబు నాయుడు కాబట్టి పిల్లల్ని కూడా అలాగే సంరక్షిస్తున్నాడు అనుకోవచ్చు.
అంతే కదా మరి, అంతే కదా మరి. ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ఒక తండ్రి, మన ఇంట్లో మన తండ్రి ఎలాగో ఆయన కూడా అలాగే ఆలోచిస్తున్నాడు కాబట్టి, ఆయన కూడా ఒక ఒక తండ్రే కాబట్టి అందుకని మంచిగా ఆలోచించి పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలో వాళ్ళకి పాఠాల రూపంలో చెప్తున్నారు. వెళ్ళి స్వయంగా టీచర్లకు ఇన్స్ట్రక్షన్ చేసి వీళ్ళు ఇంట్లో కూర్చోవచ్చు, కానీ వాళ్ళంతా స్వయంగా వెళ్ళి ఇచ్చేస్తున్నారంటే వాళ్ళ ఉన్న మనసుల్లో ఉన్న అభిప్రాయాలు అవన్నీ నేరుగా చెప్పాలని ట్రై చేస్తున్నారు. ట్రై చేయనివ్వండి, రేపు పిల్లలు మన పిల్లలేగా బాగుపడతారు.
అదేవిధంగా లక్ష్మీపార్వతి గారు మాట్లాడుతూ ఉన్నారు, యాక్షన్ కట్ టైప్లో వీళ్ళు వెళ్ళి ఊరినే కూర్చుంటున్నారు, ఫోటోలు పోజ్ చేయడానికి అక్కడికి వెళ్తున్నారు, ఆయన చేసిన అభివృద్ధి ఏమి లేదు, పిల్లలకి స్కూల్లో డెవలప్మెంట్ ఏం చేసింది, జగన్మోహన్ రెడ్డి డెవలప్ చేశాడని చెప్పి మాట్లాడుతుందిగా.
మరి ఆమెనా రావచ్చు కదా, వీళ్ళని ఎందుకు అంటాం? మరి వాళ్ళు ఒకే యాక్టింగ్ చేస్తారు, అదే యాక్టింగ్ ఏం చేయొచ్చుగా వచ్చి. ఏ పార్టీలో పదవులోనే ఉండాలి, పిల్లలకి మంచి చేయాలన్నా, దేశానికి మంచి చేయాలన్నా, రాష్ట్రానికి మంచి చేయాలన్నా ఏ వ్యక్తిగతంగా వచ్చి అమ్మ అట్లా చేసుకోండి ఇట్లా చేసుకోండి అని చెప్పొచ్చు కదా. వాళ్ళ మీద బురద జల్లడం ఎందుకు, అంత వారం లేనితనం ఎందుకు మరి?
ఇంకో విషయానికి వస్తే పరకాని వ్యవహారంలో ఏదైతే చిన్న ఇష్యూ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, ఎవరైతే దాంట్లో దొరికాడో ఆయన ఏమన్నా నేను తప్పు పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించండి, ఇంకా నన్ను బాధపెట్టద్దు అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేస్తాను. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
దేవుడు దేవుడు విషయంలో చిన్న తప్పైనా పెద్ద తప్పైనా ఒకటేనండి, దానికి తగిన శిక్ష అనుభవిస్తాడు. అలాంటిది సమర్థించుకుంటామంటే వీడు ఏ విధంగా చేశాడు అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు ఫోర్స్ చేయబట్టి చేశాడా? మొత్తాన్ని అంతా బయటికి లాగుతారు, దేవుడేం ఊరుకోడు అక్కడ.
అంటే దీని వెనక ఉన్న పెద్దలని తప్పించడానికి జగన్మోహన్ రెడ్డి ట్రై చేస్తున్నాడు అనుకోవచ్చు.
ఖచ్చితంగా అనుకోవచ్చు, ఎందుకంటే నిజంగా నా విధంగా ఒప్పుకున్నాడంటే దాని వెనక ఏదో ఉండే ఉంటది. పెద్ద హస్తాలు లేకుండా ఎంత చిన్న చిన్నవాళ్ళు చేయాలంటే నేరం చాలా భయపడతారు. అంత భయం లేకుండా చేశాడంటే వెనకాల ఏదో శక్తి ఇతన్ని నడిపించిందనే కదా.
ఇంకో ఇంకో వ్యవహారానికి వస్తే కల్తీ నెయ్యి లడ్డు వ్యవహారం కూడా నిన్న ఎవరైతే అప్పుడు పనిచేసే అసిస్టెంట్ ఈఓ ఉన్నాడో ఆయన కూడా నిన్న బహిరంగ మీ ఇలా చెప్పేశాడు, ఈ సిట్టుకి చెప్పేశాడు. ఏమనంటే దీని వెనకాల జరిగింది కల్తీ జరిగింది, నేను ఆయనకి ఎవరైతే ఉన్నాడో అప్పుడు ఉన్న చైర్మన్ ఉన్నాడో ఆయన సుబ్బారెడ్డి గారు చెప్పానని చెప్తున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఇన్ని రోజులైనా నేను సుబ్బారెడ్డి నా సంబంధం లేని విధంగా మాట్లాడే దాన్ని ఎలా చూస్తుంటారు?
ఖచ్చితంగా సుబ్బారెడ్డి గారి హస్తం ఉండే ఉంటదండి. లేకపోతే చెప్పాను కదా, ఇప్పుడు ఎంత చిన్న చిన్న స్థాయిలో ఉండే ఉద్యోగులు చిన్న తప్పు చేయడానికి భయపడతారు. అలాంటిది మరి అంత భయం లేకుండా మాట్లా చేశారు అంటే పెద్ద హస్తం ఉందంటే వైవి సుబ్బా అదే వై సుబ్బారెడ్డి గారు ఉన్నట్టే లెక్క.
మరి అదేవిధంగా ఏదైతే మన ఈ ఈ పరకాని ఇష్యూలో ఇలా మాట్లాడుతున్నారు, ఇంకో పక్కన రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ లేదు, ఈ లాండ్ ఆర్డర్ లేదు కాబట్టి ఈ గవర్నమెంట్ దిగిపోవాలన్నట్టుగా వీళ్ళు చూస్తూ ఉన్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ఏ విధంగా అంటారండి లా అండ్ ఆర్డర్ లేదని? ఇదివరకు ఉన్న నేరాల రేటింగ్ చూసుకున్నా ఇప్పుడు నేరాల రేటింగ్ చూసుకున్నా చాలా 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 బెటర్ అన్నమాట. ఏంటి
ఇంకో విషయానికి వస్తే నిన్న ఏదైతే కడపలో జిల్లా పరిషత్ మీటింగ్ జరిగింది, అంటే పంచ జిల్లాలో ఉన్న నాయకులు ఎమ్మెల్యేలతో సహా మీటింగ్కి వెళ్తూ ఉంటారు. నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన సొంత నియోజకవర్గం సొంత జిల్లాలో మీటింగ్కి వెళ్ళిపోవడానికి కారణం ఏందంటారు?
మొహం చెల్లక మొహం చెల్లక వెళ్ళలేకపోతున్నాడు. ఎందుకంటే వీళ్ళు చేసే అభివృద్ధిని వాళ్ళు తట్టుకోలేక, ఏంటి వాళ్ళు స్కూల్స్లో కానీ చేసిన ప్రత్యక్షంగా వెళ్ళి చేసిన వాళ్ళకి మొహం ఎలా చూపించుకుంటారు? ఇదివరకు వెళ్ళిన పాపాన్ని పోలేదు కదా. ఐదు సంవత్సరాల్లో ఏ రోజన్నా పది మంది సెక్యూరిటీ లేకుండా ఎప్పుడన్నా వెళ్ళాడండి బయటికి? ఈరోజు జనాల్లోకి వీళ్ళు కనీసం పక్కన గన్మెన్ కూడా లేకుండా వెళ్ళిపోతున్నారండి. ఇలాంటి ముఖ్యమంత్రిని కాక ఇంకెవరిని కోరుకుంటారు జనాలు?
అంటే ఆయన జిల్లా పరిషత్లో ఉండి ఆయన నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల మీద పోరాడాలా, ఎందుకు పోరాడలేని పరిస్థితికి వచ్చాడు అంటారు? మరి నాకేమన్నా నూట యాభై నూట యాభై వస్తాను, లేకపోతే నెక్స్ట్ నేనే సీఎం అని అంటున్నాడుగా.
ఆయన ఏమన్నా పరిపాలించడానికి వచ్చాడు అనుకుంటున్నారా? పోయినసారి అయినా కూడా ఏదో వాళ్ళ నాన్న చేసాడు సీఎం అంటే ప్రతీకారం తీర్చుకోవటాకే వచ్చి ప్రతీకారం తీర్చుకున్నట్టే పాలన చేశాడు. కానీ ఏ రోజన్నా ప్రజలు మంచి చెడు పట్టించుకున్న పాపాన్ని పోలా. అలాంటిది మరి వీళ్ళ మీద బురద జల్లడమే చేస్తాడు.
అదే అదే విధంగా చూసుకుంటే జోగి రమేష్ గారి వ్యవహారంలో ఆయన నిన్న నిన్న అయితే ఒక సిట్ వాళ్ళు ఒక ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. దీని వెనక హస్తం మొత్తం అంతా సూత్రధారి మొత్తం ఈయనే అని చెప్పి జో జోగి రమేష్ గారే ఉన్నారని చెప్పారు. దాని మీద మీరేం? జోగి రమేష్ గారు దీన్ని మొత్తం కల్తీ మద్యం తయారు చేసిన జోగి రమేష్ గారు ఈ గవర్నమెంట్ బురదలటానికి ప్రయత్నం చేశారని చెప్పి వచ్చింది. దాని మీద మీరేం చెప్తారంటే కల్తీ మద్యం వీళ్ళు తయారు చేస్తారని వీళ్ళు చెప్తున్నారు కదా.
ఎవరైనా నేరం చేసి చేసానని ఒప్పుకుంటారండి? పక్కన వాళ్ళ మీద తోయడాగే చూస్తారు. మామూలు సామాన్య మానవులైనా కూడా అంతే. ఏదైనా చిన్న తప్పు చేస్తే పక్కన వాళ్ళ మీద తోసేద్దామని. అలాంటిది ఆ కల్తీ మద్యం వ్యవహారంలో అప్పుడు ఉన్న ప్రభుత్వం ఎవరు? వైసీపీ. ఆ వైసీపీలో జరిగిన నేరాలని టీడీపీలో చేస్తాక వీళ్ళు చెయ్యని ప్రయత్నం లేదనమాట.
అదేవిధంగా ఏదైతే ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే సీఎం అవుతాను, నన్ను గెలిపిపోతే రప్ప రప్ప నరుకుతా అంటున్నాడు. మీరు భయపడి ఆయనకి ఓట్లు వేస్తారా, లేకపోతే ధైర్యంగా ఎదుర్కొని నా ఇష్టం వచ్చినట్టు నేను ఓటేసుకుంటా అంటారా?
రప్ప రప్ప నరుకుతాడు, సరాసరా అని పరిగెడతాడు. అది తర్వాత చూద్దామండి. వచ్చే ఎన్నికల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి అసలు గెలవడు. ఆ విధంగా మేము రాసిస్తామన్నమాట. ఎందుకంటే ఆ పథకాలే కానీ ఏదైనా సరే జనాల్లోకి మంచిగా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి మీద చాలా నమ్మకం ఉంది. ఇప్పుడు జరిగే అభివృద్ధి కానీ చక్క కళ్ళ కట్టినట్టు మన అసలు ఇదివరకు ఏది జరిగినా మనకు మీడియా లేదు కాబట్టి మనకు తెలిసేది కాదు. ఇప్పుడు మీడియా వాళ్ళే కానీ వెయ్యి కళ్ళతో గమనిస్తుంటే ఏ విధంగా తప్పించుకుంటారు ఎవరైనా కూడా.
మరి
ఆ విధంగా అభివృద్ధి జరుగుతుంది. ఆ అభివృద్ధికి తగ్గట్టుగానే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ సీఎం అవుతారండి.
మరి మూర్ఖంగా వ్యవహరించే వాళ్ళకి, మూర్ఖంగా మాట్లాడే వాళ్ళకి, మా నాయకుడే వస్తాడు మేమే గొప్ప అనే వాళ్ళకి మీరేం చెబుతారు?
ఇంకా అలా మాట్లాడకపోతే వాళ్ళ నాయకుడు మరి వీళ్ళకి లైఫ్ ఉంచాడు కదా, రప్ప రప్ప నరుకుతాడు వాళ్ళని కూడా.
అంటే గతంలో కూడా చూసాం, వాళ్ళ కార్యకర్త చచ్చిపోయినా కూడా రెస్పాన్స్ లేని వ్యక్తులు ఇప్పుడు వచ్చి మా మీద మాట్లాడే వాళ్ళని చంపేస్తానే విధానాన్ని, అంటే నాయకుడు ఇచ్చిన దాన్ని వీళ్ళు ఫాలో అవుతున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా అనుకోవచ్చు. వాళ్ళ ఇప్పుడు చెట్టు ఏదైతే విత్తనం ఏదైతే చెట్టు అది అవుతుంది అంటే నాయకుడిని బట్టి కార్యకర్తలు కూడా వాళ్ళ అండర్లో ఉన్న వాళ్ళు కూడా అలాగే మాట్లాడతారు. ఇప్పుడు మా నాయకుడు ఉన్నారు, మా ఆ నాయకుడికి తగ్గట్టుగానే మేము మాట్లాడతాం మంచిగా పద్ధతిగా. కానీ ఇదివరకు అలా మాట్లాడాలంటే భయపడేవాళ్ళు అనమాట వీళ్ళు.
అంటే
పద్ధతిగా ఒక్క రోజున మాట్లాడిన పాపాన్ని పోయారండి కార్యకర్తలే కానీ నాయకులే కానీ.
అంటే ఒక విమర్శ అయితే వస్తుంది కదా, ఇప్పటికీ భయపడతాను జగన్మోహన్ రెడ్డి చూసి భయపడతా నాయకులు ఎవరు మాట్లాడట్లేదు, కార్యకర్తలు కూడా రావట్లేదు అనే మాట మాట్లాడుతున్నారు. నిజంగా భయపడిపోయారు జగన్మోహన్ రెడ్డిని చూసి మీరంతా?
అరవై మంది గన్మెన్స్ లేకుండా సింగిల్గా రమ్మనండి, చూద్దాం పోనీ ఎవరిని చూసి ఎవరు భయపడుతున్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి ఛాలెంజ్ చేస్తున్నారా?
ఛాలెంజ్ తప్పకుండా ఛాలెంజే. రమ్మనండి జనాల్లోకి, ఎవరికి ఎక్కువ ఇది ఉందో చూ చూసుకుంటారు వాళ్ళే. ఇంకా రప్ప రప్ప ఈయన నరుకుతాడో చెప్పానుగా, సరాసరా ఆయన పరిగెడతాడో చూసుకుంటాడు.